హాయ్ అందరికీ, ఇది మన ప్రీవియస్ వీడియో continuation. నేను అన్నాను కదా మేము ఇండియా వస్తున్నాము అని. లండన్ ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయ్యాము. ఎయిట్ థర్టీ కంతా మేము ఎయిర్పోర్ట్లో ఉన్నాము. మా ఫ్లైట్ ఏమో టూ ఫార్టీ ఫైవ్కి చాలా ఎర్లీగా రీచ్ అయ్యాము. బస్ మాకైతే early morning six o'clock ఉంది ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి. ఆ బస్కి అయితే వచ్చేసాము. బోర్డింగ్ పాస్ తీసుకున్నాము. లెవెన్ ఫిఫ్టీన్కి బోర్డింగ్ ఓపెన్ చేశారు. మా అమ్మ నాన్నకి వీల్ చైర్ అసిస్టెన్స్ పెట్టించాము. వాళ్ళే వచ్చి మనల్ని వీల్ చైర్స్లో అసిస్టెన్స్ అని ఒక రూమ్లో కూర్చోబెడతారు ఫ్లైట్ గేట్స్ ఓపెన్ చేసే వరకు. మేము ఫస్ట్ బోర్డింగ్ పాస్ తీసుకొని అలా వెళ్ళి రూమ్లో కూర్చున్నాము. ఆ రూమ్లో నుంచి వ్యూ చాలా బాగుంది. ఇలా ఫ్లైట్స్ టేక్ ఆఫ్ అవ్వడం, ల్యాండ్ అవ్వడం ఇలా చూస్తూ ఇలా టైం పాస్ అయితే చాలా బాగా అయిపోయింది. దాని తర్వాత ఒకసారి మన గేట్స్ ఓపెన్ అయిన తర్వాత వాళ్ళే వచ్చి వీల్ చైర్ ఉన్న వాళ్ళకి బగ్గీలో గేట్స్ దగ్గరికి తీసుకెళ్తారు. మనమైతే వాళ్ళతో ఎవరైతే వాళ్ళతో ఉన్నారో వాళ్ళు మాత్రం వాళ్ళు వాళ్ళే వెళ్ళాలి. వాళ్ళైతే ఏం అసిస్టెన్స్ ఇవ్వరు మనకి. సో ఇలా మేము ఇలా చూస్తూ ఉన్నాము. ఇలా చూస్తూ ఉండగానే ఫైనల్గా మేము ఎక్కాల్సిన ఎతిహాద్ ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది. ఇంకా ఈ ఫ్లైట్లో ఉన్న ప్యాసింజర్స్ దిగి వాళ్ళ ఫ్లైట్ చెక్ చేసుకొని అన్నీ రెడీ చేసి గేట్స్ ఓపెన్ చేసి ఇంకా మేము లోపలికి వెళ్ళిపోవడమే. ఇదే మేము మేము ఇండియాకి వస్తున్న ఎతిహాద్ ఫ్లైట్. ఇంతలోపు గేట్స్ ఓపెన్ చేశారు. ఇంకా గేట్ దగ్గర కూర్చొని ఉన్నాము. ఇంకా ఫ్లైట్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. మాకేమైంది అంటే మాకు టికెట్స్ అయితే మేము టోటల్ సిక్స్ మెంబర్స్ ట్రావెల్ చేస్తున్నాము. టూ మెంబర్స్కి ఏమో సిక్స్టీ రోజులో వచ్చింది, సిక్స్టీ నెంబర్ సీట్స్లో వచ్చింది. మిగిలిన ఫోర్ మెంబర్స్కి ఏమో ఎయిటీ, అంటే లాస్ట్ రో మిడిల్లో వచ్చింది. మేము మారడానికి చాలా వరకు ట్రై చేసాము, కానీ ఫ్లైట్ ఫుల్గా ఉండడం వల్ల వాళ్ళైతే మాకు ఏమీ చేంజెస్ చేంజ్ అయితే చేయలేకపోయారు. నేను పక్కనున్న ప్యాసింజర్ని కూడా రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు కూడా త్రీ మెంబర్స్ ఉండడం వల్ల వాళ్ళు చేంజ్ అవ్వలేకపోయారు. సో మేము ఫోర్ మెంబర్స్ ఒక దగ్గర కూర్చున్నాము, టూ మెంబర్స్ ఒక దగ్గర కూర్చున్నాము. ఇంకొకటి ఏమైంది అంటే టూ మాకు ఒక్కటే విండో సీట్ దొరికింది. టూ సీట్స్ ఉన్నాయి కదా, అందులో ఒక విండో సీటు. కానీ ఆ విండో సీట్ వల్ల యూజ్ లేదు, చాలా పెద్దగా ఉంది దీని రెక్క. ఇది డబుల్ డెక్కర్ ఫ్లైట్ కాబట్టి. సో మనం ఏదన్నా వీడియో తీయాలి అంటే విండో హాఫ్ వరకు రెక్కతోనే హాఫ్ వరకు చాలా త్రీ ఫోర్త్ వరకు రెక్కతోనే కవర్ అయిపోతుంది. ఇంకొక కొంచెం పార్ట్ మాత్రమే మనకు వీడియో కనిపిస్తుంది. మీరు చూస్తున్నట్లయితే ఈ విండోలో నుంచి చాలా కొంచెం మాత్రమే మనం తీయగలుగుతున్నాము. ఇంకోటి మాకు ఎందుకు సీట్స్ ఇలా వచ్చాయి అంటే ఎవరైతే ఇతిహాద్ ఎయిర్వేస్లో ఇలా ట్రావెల్ అవుతున్నారో వీల్ చైర్ అసిస్టెన్స్ పెట్టిన వాళ్ళకి ఫ్రీ సీట్ బుకింగ్ ఉంది. సో మేము వాళ్ళకి ఫస్ట్ ఫ్రీగా సీట్స్ అయితే బుక్ చేసాము. తర్వాత మేము చెక్ ఇన్ అయిన తర్వాత మేము బుక్ చేసుకుందాము అంటే మాకైతే డబ్బులు అడుగుతున్నారు. లేదు అంటే వాళ్ళు ఏ సీట్స్ అయితే అలాట్ చేస్తారో ఆ సీట్స్ తీసుకోవాలి. సో దానివల్ల మాకైతే లాస్ట్ రోలో వాళ్ళు సీట్స్ ఇచ్చారు. మేము చేంజ్ చేయాలి అంటే మనం ఎక్స్ట్రా మనీ పే చేయాలి. వాళ్ళకైతే ఫ్రీగా వాళ్ళు ఫ్రంట్లో ఇచ్చేసారు. సో దానివల్ల మాకు చేంజ్ అయితే అవ్వలేకపోయింది. ఒకవేళ మేము సీట్స్ బుక్ చేసుకోకుండా డైరెక్ట్గా వెళ్తే మేబీ వాళ్ళు సేమ్ రోలో ఇచ్చేవాళ్ళేమో. సో మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది టేక్ ఆఫ్కి. అసలు మనకి వ్యూ అయితే సరిగా కనిపించట్లేదు. నేను చెప్పాను కదా వింగ్స్ చాలా పెద్దగా ఉండడం వల్ల వ్యూ అయితే క్లియర్గా లేదు.
ఎవరైనా డబల్ డెక్కర్లో ట్రావెల్ చేస్తుంటే కొంచెం ముందు కానీ కొంచెం వెనక కానీ తీసుకోండి, విండోస్ దగ్గర అయితే తీసుకోకండి. చూసారు కదా వింగ్ అయితే ఎంత పెద్దగా ఉందో. నేను ఇంకొకటి ఏం చూసాను అంటే దీంట్లో ఇలా ఏదో ఒక పొగలాగా వస్తుంది వింగ్ దగ్గర నుంచి. నేనైతే ఇలా ఫస్ట్ టైం చూసాను. ఈ ఫ్లైట్లోనే కాదు, మళ్ళీ మేము అబుదాబి నుంచి బెంగళూరుకి వచ్చే ఫ్లైట్లో కూడా నేను ఇలాగే చూసాను. అదేంటో నాకు తెలియదు. వ్యూ చాలా బాగుంది కదా. ఇతిహాద్ ఫ్లైట్లో ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. సినిమాలు వస్తున్నాయి. తర్వాత పిల్లలకైతే వాళ్ళు ఆడుకోవడానికి ఒక కిట్ ఇచ్చారు, బుక్, కలర్ క్రయాన్స్ ఇచ్చారు, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. మళ్ళీ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది. పిల్లలకి కిడ్స్ గేమ్స్ ఉన్నాయి, కిడ్స్ కార్టూన్స్ ఉన్నాయి, కిడ్ కిడ్స్ మూవీస్ ఉన్నాయి, యాంగ్రీ బర్డ్స్ ఉంది. ఇలా చాలా గేమ్స్ అయితే ఉన్నాయి. పిల్లలు చాలా బాగా టైం పాస్ చేస్తారు. లాంగ్ జర్నీ అయినా కూడా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఎతిహాద్ ఎయిర్వేస్లో. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఇదివరకు నేను ఒక ఫ్లైట్లో ట్రావెల్ చేశాను. అందులో అయితే వాళ్ళైతే ఏమీ ప్రొవైడ్ చేయలేదు. పిల్లలకి అడిగితే బుక్స్ అడిగితే బుక్స్ ఇవ్వలేదు, మళ్ళీ ఏమన్నా ఆడుకోవడానికి అడిగితే ఆడుకోవడానికి ఇవ్వలేదు, ఏమీ లేదన్నారు. ఇంతలోపు మా లంచ్ టైం అయితే అయిపోయింది. మాకైతే లంచ్లో వీళ్ళు పాస్తా ప్రొవైడ్ చేశారు. పాస్తా, సలాడ్, ఇంకొక బ్రెడ్ ఇచ్చారు, ఫ్రూట్స్. ఇదైతే మా లంచ్ మెను. పాస్తా అయితే ఓకే ఓకేగా ఉంది, స్పైసీ ఏం లేదు, బాగానే ఉంది. ఇలా తిని అందరం కొద్దిసేపు రిలాక్స్ అయ్యారు. ఇంతలోకి మళ్ళీ స్నాక్స్ తీసుకొని వచ్చారు. ఎందుకంటే ఇది లాంగ్ సెవెన్ అవర్స్ జర్నీ కదా, వీళ్ళు మనకు టూ టైమ్స్ ప్రొవైడ్ చేస్తారు. స్నాక్స్గా పిజ్జా ఇచ్చారు. పిజ్జా కూడా ఓకే బాగానే ఉంది. ఇంకా మేమైతే అబుదాబిలో ల్యాండ్ అయిపోయాము. కానీ అబుదాబిలో మాకు వీల్ చైర్ అసిస్టెన్స్ ఉన్నా కూడా ఇక్కడైతే ఎవరూ లేరు. ఇక్కడ మనకు గైడ్ చేయడానికి కూడా ఎవరు లేరు. ట్రాన్స్ఫర్స్కి ఎటు వెళ్ళాలి అని మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాం. తర్వాత ఒక లిఫ్ట్ తీసుకుని ఒకరిని అడిగితే లెవెల్ ఫైవ్ ట్రా అరైవల్స్కి వెళ్ళాలి అన్నారు. అక్కడికి వెళ్తే అక్కడ కూడా వీల్ చైర్ లేదు. బగ్గీలో అందరు కూర్చోవాలి ఎవరికైతే వీల్ చైర్ కావాలన్నారు. అక్కడ మేము బగ్గీలో కూర్చొని వాళ్ళు వీల్ చైర్స్ ఉన్న దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ వీల్ చైర్లో మనల్ని మన గేట్ దగ్గరికి తీసుకెళ్తారు. అబుదాబి ఎయిర్పోర్ట్ అయితే చాలా బాగుంది. చాలా నిజమైన చెట్లన్నీ చాలా బాగున్నాయి. ఇదేంటంటే చెప్పులు, బూట్లు, చెప్పులు మరియు the bags ఉన్న షాపు చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇవన్నీ నిజమైన చెట్లు, ఇలా కొంచెం డెకరేషన్ అంతా చేసి చూడడానికి అయితే చాలా బాగుంది. కానీ చాలా పెద్ద ఎయిర్పోర్ట్. మాకైతే layover time only two hours ఉంది. చాలా పెద్దగా ఉంది ఎయిర్పోర్ట్ అయితే. అందుకే మా పేరెంట్స్కి మేము వీల్ చైర్ అసిస్టెన్స్ పెట్టాము. దానివల్ల మేము ఏమైంది అంటే కరెక్ట్ టైంకి రీచ్ అయిపోయాము. గేట్స్ అయితే మేము వెళ్ళిన వెంటనే గేట్స్ కూడా ఓపెన్ అయిపోయింది. ఇంకా ఫ్లైట్ ఫ్లైట్కి ఎక్కేసాము. మా కనెక్టింగ్ ఫ్లైట్ అబుదాబి బ్యాంగ్ అబుదాబి నుంచి బెంగళూరుకి అయితే మాకు ఆకాశ ఎయిర్లైన్స్. కాకపోతే ఇది ఎతిహాద్ ఆపరేట్ చేస్తుంది, కానీ ఆకాశ ఎయిర్లైన్స్ ఫ్లైట్ అయితే అంత అంత బాగాలేదు. కొంచెం టర్బులెన్స్ అంతా ఎక్కువగానే ఉంది ఫ్లైట్లో. నేను ఇందులో కూడా అలా పొగ వస్తుంది కదా వింగ్లో నుంచి, అది క్యాప్చర్ చేశాను. అదేంటి అన్నది నాకు తెలీదు.
మేము వచ్చే రోజు కొంచెం క్లౌడీగా ఉన్నింది బెంగళూరులో, అందుకు కొంచెం టర్బులెన్స్ ఉంది. చూసారా, మూన్ సన్ రైజ్ అవుతుంది, మూన్ కూడా ఉంది. సో ఫైనల్గా మేమైతే బెంగళూరుకి రీచ్ అయిపోయాము. ఈ టర్బులెన్స్ ఉండడం వల్ల, ఇలా క్లౌడీగా ఉండడం వల్ల ల్యాండ్ అయ్యేటప్పుడు అయితే చాలా ఫ్లైట్ చాలా షేక్ అయినట్లు అనిపించింది నాకు. నేను చెప్పాను కదా ఎతిహాద్లో లాగా నేను ఆకాశ ఎయిర్లైన్స్లో కూడా ఇలా ఒక పొగ రావడం చూశాను. అది ఏంటో మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. చూసారు కదా ఆ పొగ. So finally it's a landing time in India. Land అయిపోయిన తర్వాత మేమైతే ఇమిగ్రేషన్ తీసుకొని ఇంకా బయటకు వచ్చేసాము, ఫ్రెష్ అప్ అయ్యేసి ఎయిర్పోర్ట్లోనే. ఇదంతా మేము జస్ట్ ల్యాండ్ అయిన తర్వాత బయటకు వచ్చేవి. బెంగళూరులో కూడా చాలా చెట్లు ఉన్నాయి ఎయిర్పోర్ట్లోనే. ఇక్కడ ఒక జస్ట్ ఏనుగు బొమ్మ, ఇంకా లగేజ్ తీసుకున్నాము. మా లగేజ్ మేము కలెక్ట్ చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వచ్చేసాము. ఇంకా మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మనం ఇండియాలో దిగిన తర్వాత ఇంటికి స్టార్ట్ అయ్యే ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా. ఇంకా దిగిన తర్వాత మనం ఫస్ట్ వెళ్ళేది ఎక్కడికి, హోటల్కి. ఇంకా ఇలా హోటల్కి వెళ్ళి మేము లంచ్ చేసేసి మళ్ళీ మా జర్నీ స్టార్ట్ చేసేసాము. ఎవరైతే అబ్రాడ్లో ఉన్నారో ఈ ఫీలింగ్ని బాగా రిలేట్ అవుతారు. ఇండియాలో ఒకసారి ల్యాండ్ అయ్యి ఆ హోటల్కి వెళ్ళి ఫ్యామిలీతో తిని ఆ ఫీలింగే వేరేలా ఉంటుంది కదా. మనం one and half year, two hours, two years తర్వాత అబ్రాడ్ నుంచి వచ్చి ఇండియాలో ల్యాండ్ అయ్యి ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం చాలా బాగుంటుంది కదా. ఇలా వెళ్తున్న దారిలో ఈ గ్రీనరీ, ఈ కొండలు. మేము వచ్చిన టైం ఏంటి అంటే బాగా వర్షాలు పడుతున్నాయి, అక్కడక్కడ వర్షాలు, అక్కడక్కడ ఎండలు. ఇప్పుడు మేము వెళ్తున్న దారిలో కొద్దిసేపు వాన ఉంది, కొద్దిసేపు ఎండగా ఉంది, ఇలా క్లౌడీగా కూడా ఉంది. దీన్ని గుర్రం కొండ అంటారు. నాకైతే దీని స్టోరీ తెలియదు, చూడ్డానికి బాగుంది కదా అని క్యాప్చర్ చేశాను.
ఈ రాళ్ళు, ఈ కొండలు చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడేమో అక్కడేమో ఎండగా ఉంది. కొంచెం దూరం మేము ముందుకెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా మబ్బుగా ఉంది. ఒక సైడ్ ఉరుముతూ కూడా ఉంది. వాన అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా పెద్ద వాన పడుతుంది. అసలు దారి అయితే కనిపించలేదు, అంత పెద్దగా వాన పడుతుంది. చూసారు కదా, అసలు దారి కూడా సరిగా కనిపించట్లేదు. ఇలా కొద్ది దూరం వాన పడుతుంది, మళ్ళీ కొద్దిసేపు తర్వాత వాన పడట్లేదు. మేము వెళ్తున్న దారిలో మాకు గువ్వల చెరువు అనే ప్లేస్ వస్తుంది. గువ్వల చెరువు అంటే పాలకోవా ఫేమస్ అక్కడ. సో మేము కొంచెం పాలకోవా తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇదైతే రాయచోటి ఘాట్ రోడ్. నేను అనుకున్నాను ముందు వాన పడినా పర్లేదు, రాయచోటి ఘాట్లు మాత్రం వాన పడకూడదు, ఎందుకంటే ఇది కొంచెం డేంజర్ కదా, వాన పడితే కొంచెం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, దానికి తోడు లగేజ్తో వెళ్తున్నాం కదా. కానీ మాకు మళ్ళీ అక్కడ కూడా కొద్దిసేపు వాన పడింది, కానీ సేఫ్గా అయితే వచ్చేసాము. మేము ఫైనల్గా ఇంటికి రీచ్ అయిపోయాము. దీని తర్వాత మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, మేము ఇండియాలో ఏమేమి టెంపుల్స్ వెళ్ళాము అని. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe.